మ్యాటర్ ఏంటి వాడే సార్ వార్నింగ్ ఇచ్చిందే నీ వాదన వేగంతో ఈరోజు కోర్టు అంతా తత్తిరిల్లిపోవాలా ఆశపడుతున్నావా కేసును భూచక్రాల పరిగెట్టిస్తా జరుగు నువ్వు బాగా పెద్ద ముదురులా ఉన్నట్టున్నావా నువ్వు జాలి ఎల్ఎల్బి మరి చూడు నువ్వు దద్దే వాళ్ళకి అర్థమైపోయిందిరా అందుకని ఒక కొత్త లైన్ తీసుకొచ్చారు ఇంక నువ్వు అన్నీ సర్దుకుని బయలుదేరు ఏంటో తెలుసా ఈ కేసుని కొత్త లాయర్ మిస్టర్ బేతాళం వాదించడానికి కోర్టు అనుమతించింది మిస్టర్ బేతాళం మీ వాదన మొదలు పెట్టండి ఈ అవకాశం ఇచ్చిన జడ్జి గారు ఆయన నువ్వేం టెన్షన్ నేను చూసుకుంటా ఆనర్ ఈ కేసులో నా క్లైంట్లు నిర్ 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 నిర్దోషులు యువరానర్ కరెక్ట్ ఫోర్త్ సింగ్ అనే వ్యక్తిని బట్టర్ యువరానర్ నా కి ఏ సంబంధం లేదు యువరానర్

ఏందా వాదించడమా అంటే కోర్టుకు వచ్చినప్పుడల్లా నాకు నత్తి నత్తి కొంచెం ఎక్కువైంది కొంచెం కాదు కిలోమీటర్ ఉందా నువ్వు టెన్షన్ పెడితే ఇంకా ఎక్కువైద్ది ఓ ఏదో చేసి వాదించవయా నేను చూసుకుంటా మీకు ఇలాగే జరగాలి నేను పరిగెట్టిస్తా యాడ్ నుంచి వచ్చారా మీరందర ఒకరి తర్వాత కూడా ఇంకా నీ పర్ఫార్మెన్స్ ఏమైనా మిగిలిందా యువర్ సాక్షులను పొచ్చం చేయడానికి ఆశపడుతున్నా అది నీ డ్యూటీ కేసు గానేవయ్యా బుద్ధిందే అసలే నీ నాద స్వరానికి పావులు చేరిన జాతయ్యా భద్రం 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 కాపాడు పరిగెట్టిస్తా థ్యాంక్ యూ యూ వర్ ఆనాత్ ఈ అద్దిగా అడిగిన అది దిగాడే బెటర్ ఈడు కాలికే అక్క కజిన్ బ్రదర్లో ఉన్నాడు చిచి ఇది నాగంటూలా ఉంది ఇది నీ పేరేంటి భద్రం సార్ మర్డర్ జరిగిన ఆ టైంలో నువ్వు అక్కడ చేయం పిక్కుతున్నావు టిఫిన్ తింటున్నాను సార్ అర్ధరాత్రి ఆ టైంలో టిఫిన్ తింటున్నా అంటే నువ్వు ఆ రోజు లల్ల లల్ల ల లల్ల లంచ్ చేయాలని అడుగుతున్నా ఓ లంచా ఆ రోజు మధ్యాహ్నం వద్దులే ఆ రోజు మధ్యాహ్నం భోంచ్ చేశాను సార్ నైట్ ఫుడ్ ఏం తీసుకోలేదు ఓహో మీరు నా క్లయింట్స్ ని ఎంత దూరం నుంచి చూసారు యాభై అడుగుల దూరం నుంచి చూశాను సార్ అర్ధరాత్రి యాభై అడుగుల దూరంలో క్లారిటీగా నా క్లాయించాని చూసావా చూసాను సార్ ఓకే నువ్వు కళ్ళద్దలు వాడతావా అప్పుడప్పుడు అండి ఏది నీ సోడ అద్దాలు మా కోర్టు వారికి చూపించు చూపిచించా లోపడి పెట్టు హత్య జరిగిన రోజు నీ కళ్ళద్దాలు పెట్టుకునే మా మెడికల్ మిరాకిల్ ఇస్ చూసావాల్ నోటీస్ దిస్ పాయింట్ యువర్ అనర్ ఇప్పుడు ఇక్కడ కూడా అద్దాలు జేబులో పెట్టుకుని ఉన్నాడు ఎస్ ముఖ్యంగా ఈ కేసులో ఏ వన్ ప్రత్యక్ష సాక్షివి పైగా సైట్ పేషెంట్వి కొవ్వెక్కి డాక్టర్ రాస్ ఇచ్చిన కళ్ళద్దాలు పెట్టుకోకుండా నా అని అంత దూరం ఎలా చూడగలవు ఐ క్వశ్చన్ యువర్ ఆన్సర్ ఐ క్వశ్చన్ యువర్ ఆన్సర్ ఇది కళ్ళు బయన ఎలా పూజ ఎస్ నా క్లయింట్ చొక్కాల గుండెల కలర్ చెప్పగలవా ఒకటిది నలుపు ఇంకొకటిది తెలుపు నీకు అద్దాలు పెట్టుకుంటేనే సరిగ్గా కనిపించదు చొక్కాన్న మార్చుకోవాల్సింది చాలు చాలు నో మోర్ క్వశ్చన్స్ నో మోర్ క్వశ్చన్స్ ప్రశ్నించిన చాలులే దా ఐ హాఫ్టర్ యువర్ ఆనర్ టీంజ్ రాని యమ్మ బడవ బేతాళం బేతాళం మంచిని దాగు మిస్టర్ డిఫెన్స్ లాయర్ మీరు సాక్షుల్ని విచారిస్తారా ఇప్పుడు చూడు కేసు ఎలా వాదిస్తాను గట్ల కోర్టుకు కాదు ఈ కేసులోని సన్నివేశాలు పాత్రలు కేవలం కల్పితాలు కావు ఇప్పుడు నేను వాదించబోయే కేసు ఎక్కడి నుంచి కాపీ కొట్టలేదు నో ఎనిమల్స్ ఆర్ ఇన్వెస్టిగేషన్ పొగ త్రాగడం మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం మరియు ప్రాణాంతకం స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ ఈజ్ ఇంజూరస్ టు హెల్త్ ఇట్ కాజస్ క్యాన్సర్ అయ్యిందా నీ కచేరీ మేడమా డిస్క్లైమర్ నోటీస్ యువర్ ఆనర్ నీ సెన్సార్ కార్డు పక్కన పెట్టా కేసు చూడవయ్యా ఎస్ మిస్టర్ భద్రం ఎస్ సార్ నా క్లయింట్స్ దాబా నుంచి వెళ్ళిపోగానే సేమ్ కలర్ కార్ వేరే ఎవరో వచ్చి కాట్రా సింగ్ అచ్చేసి వెళ్ళిపోయి ఉండొచ్చు పొట్లకాయ ఛాన్సే లేదు సార్ ఎందుకు ఛాన్స్ లేదు అంత టైం లేదు కాబట్టి టైం లేదా అంత కరెక్ట్ గా ఎలా చెప్పగలుగుతున్నావు వాళ్ళ దాబాలు ఎంతసేపు ఉన్నారు టూ మినిట్స్ టూ మినిట్స్ ఆర్ యూ షూర్ సక్సెస్ఫుల్ గా అంటే నువ్వు టైం చూసి మరీ నోట్ చేసి చెప్తున్నావా లేదు నువ్వు చెప్పిన సాక్ష్యం ప్రకారం నా క్లయింట్స్ దాబాలోకి వచ్చినప్పుడు నువ్వు టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నావు ఎమరైట్ రైట్ సార్ గన్ పేలిన అప్పుడు నువ్వు టిఫిన్ మెక్కుతూ ఉన్నావు రైట్ ఇది కూడా రైటే సార్ తలా అడ్డంగా ఊపుకో ఊడిపోతావు సారీ నేను ఇంకా పూర్తి చేయలేదు సో టూ మినిట్స్ లో నువ్వు టిఫిన్ తయారు చేయడం మెక్కడం జరిగిపోయినాయి అంతేనా అంతే అంతే ఆ రోజు రాత్రి ఏం తిన్నావు నూడిల్స్ టిఫిన్ ముందా టిఫిన్ తర్వాత టిఫిన్స్ గా తిన్నాను ఓ నాకు కూడా నూడిల్స్ అంటే చాలా ఇష్టం కన్ఫర్మా కన్ఫర్మ్ పక్కానా పక్కా లాక్ చేయమంటావా చేసేయండి ఓకే యూర్ ఆనర్ యూర్ ఆనర్ మిస్టర్ భద్రం రెండు నిమిషాల్లో నూడిల్స్ తయారు చేసి తినగలని ఖచ్చితంగా చెప్తున్నాడు ప్రపంచంలో ఏ వ్యక్తి వల్ల కూడా ఇది సాధ్యం కాదు ఎవరు ఆనర్ అబ్బా ఇదిలా మిస్ అయ్యాను విత్ యువర్ పర్మిషన్ అమ్మా నువ్వు నూడిల్స్ ఎంతసేపట్లో తయారు చేయగలవు పది నిమిషాలు మీరు తొమ్మిది నిమిషాలు మీరు ఎనిమిది నిమిషాలు అంటే సగటున ఐదు నిమిషాలకి నూడిల్స్ తయారు చేయగలరు ఎవరు ఆనర్ గుండెలు గుర్తు పెట్టుకున్నూడిల్స్ ఇలా మర్చిపోయాను బాబా ఏంటి బాబు వాయిస్తున్నాడా మిస్టర్ భద్రం అయ్యా నువ్వేమో నూడిల్స్ రెండు నిమిషాల్లో తయారు చేస్తా అని చెప్తున్నావు ఎలా చేస్తావు సార్ నాకు చిన్నప్పటి నుంచి నూడిల్స్ అంటే చాలా ఇష్టం సార్ నేను ఫాస్ట్ గా సార్ అంటే నీ నూడిల్స్ ఏమన్నా మ్యాజిక్ నూడిల్స్ నేను ఇప్పుడే స్టవ్ కూడా నూడిల్స్ తెప్పిస్తాను రెండు నిమిషాల్లో నువ్వు ప్రిపేర్ చేయాలి రెండు నిమిషాలకి ఒక సెకండ్ అటు ఇటు అయినా కుదరదు సార్ ఇదేమైనా మాస్టర్ చెఫ్ మాస్టర్ చెఫ్ ప్రోగ్రామ్ అయినా ఏదైనా సరే టూ మినిట్స్ లో నువ్వు ప్రిపేర్ చేయాలి చెప్పలేను సార్ నాకు అనవసరమయ్యా రెండు నిమిషాలు నువ్వు చేస్తావు లేదా మిస్టర్ మాత్తాండవ్ పాస్పోర్ట్ ఎన్ని అడిగినట్టు అడిగింది అడగతావేంది ఇక గాని రెండు నిమిషాలు నువ్వు నూడిల్స్ తయారు చేస్తావా లేదా సార్ ఈ క్వశ్చన్ కాకుండా వేరే క్వశ్చన్ ఏదైనా అడగండి సార్ అడగనయ్యా అబ్జెక్షన్ యువర్ ఆనర్ డిఫెన్స్ తన కంగారు పడుతూ సాక్షిని కూడా కంగారు పెడుతున్నాడు అబ్జెక్షన్ ఓవర్ రూల్డ్ మాతానో ఇక నువ్వు గాని కోర్టుకి ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ 2 మినిట్స్ నువ్వు నూడుల్స్ తయారు చేయాలి సార్ సార్ నా వల్ల కాదు సార్ ఎందుకు కాదు సార్ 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 నా వల్ల కాదు సార్ నేను ఒప్పుకుంటున్నాను సార్ నేను టూ మినిట్స్లో నూడిల్స్ చేయలేను సార్ నేను చూసింది ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరినైనా నేను కన్ఫర్మ్గా చెప్పలేను సార్ నన్ను వదిలేండి సార్ నన్ను క్షమించండి సార్ సార్ దర్శనాలు ఎవరు నీకేతనే అవసరం నాకు కానీ కోర్టుకు కానీ ఉన్నదని భావిస్తున్నాను యు మే గో ఇది వాదించటం అంటే నువ్వు బయలుదేరలే కానీ బయలుదేరండి సరిగ్గా పొగ ఎక్కువ పికప్ తక్కువ బండి ఊరికొచ్చి చెట్టుకు పంపించు ఏంటమ్మా నా కేసు మీరే ఎట్లా వాదించాలి సార్ ప్లీజ్ నెట్లీ ఈ కేసుని రేపటికి వాయిదా వేస్తున్నాను కోర్ట్ ఈజ్ అడ్జర్న్డ్ దండం సార్ దండాలి సార్ హత్య జరిగిన రోజు రాత్రి నువ్వు ఆ రోడ్డు మీద ఏం చేస్తున్నావు పని మీద వచ్చిందా సార్ పని అంటే చెంబు తీసుకుని లండన్కి కి వెళ్ళి రావడానికి నువ్వు చేసే పని కాదు సార్ మరి ఆ టైంలో ఏం చేస్తున్నావు రోజు ఆ టైంలో పేపర్ వ్యాన్ వచ్చాదు సార్ పేపర్ లోడ్ కోసం వెయిట్ చేస్తానే లోడ్ వచ్చిందా వచ్చింది డౌన్లోడ్ అయిందా అయింది హత్య చేసి కారు లో పారిపోతున్న వాళ్ళిద్దరిని చూశానన్నావు నిజమేనా నిజమే సార్ యువర్ ఆనర్ ఉదయం పూటే రోడ్డుకి అవతల పక్కన ఉన్న దాబాను మనం సరిగ్గా చూడలేం అలాంటిది రాత్రిపూట ఐదు సెకండ్ల గ్యాప్ లో వాళ్ళు కారులో దాబా నుంచి వెళ్ళిపోతుండగా ఎలా చూడగలిగాడు అనేదే నా పాయింట్ దిస్ మిషన్ ఇంపాసిబుల్ ఆనర్ పెద్ద టామ్ క్రూజ్ మరి ఎందుకు మిషన్ ఇంపాసిబుల్ సాక్షులు పొరపాటున వేరే వాళ్ళ కారును చూసి నా క్లయింట్ కార్ అని అనుకోవచ్చు కదా ఎందుకు సాక్షులు పొరపాటు పడతారు ఎందుకంటే వాళ్ళు మనుషులు కాబట్టి పొరపాట్లు చేయటం మానవ నైజం కాబట్టి ఆ రోజు నువ్వు చూసిన కారు ఇదేనా ఇదే సార్ కన్ఫర్మ్ కన్ఫర్మ్ సార్ పక్కా సార్ కరెక్ట్ కరెక్టే సరిగా చూడు ఇదే సార్ మిఠాయి మాటలు పక్కన పెట్టి క్లారిటీగా చెప్పు అయ్యో సత్యప్రమాణంగా సార్ ఆ రోజు నేను చూసింది నీ కారే సార్ నువ్వు బాగా ముదిరిపోయావరా ఆ కార్ ఎవరిదో తెలుసా తెలుసు ఓతో ఆ ఇద్దరు ముద్దే కాదు ఇంకోటిది సార్ జడ్జి గారిది జడ్జి ఇప్పుడు చెప్పరా నువ్వు వాళ్ళని కరెక్ట్ గానే చూసావా సార్ మీరు ఇచ్చిన శాక్తం మొత్తం సార్ ఫెక్చర్లు అయిపోయినా సార్ నేను ఆ రోజు చూసింది పిల్లని కాదని చెప్పు ఒప్పుకుంటా సారు నన్ను వదిలేండి నేను ఇంటికి పోతా ఈ కేసులో వీడు దొల్లుడు పుచ్చకాయ చూడమ్మా వెళ్ళేటప్పుడు నాలుగు లాలీపాపులు కొనుక్కెళ్ళు సాక్షుల్ని కంగారు పెడితే నిజం బయటకు వస్తుందని మీ కారణం అబద్ధం చెప్పాను సార్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి ఇట్స్ ఓకే నన్ను నన్నుకిచ్చాడు మామగారు ఆ రోజు రాత్రి మీరు ముద్దాయి చూసినప్పుడు మీరు కలద్దాలు పెట్టుకున్నారా పెట్టుకునే ఉన్నా అటు కాదా మా ఇటు చూసి చెప్పండి కళ్ళద్దాలు పెట్టుకునే చూసినా మీరు కళ్ళద్దాలు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు అరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ముద్దాయిలు మీకు ఎంత దూరం నుంచి కనపడ్డారు ముప్పై అడుగుల దూరం నుంచి కనపడ్డారు ముప్పై అడుగులు ముప్పై అడుగులు అంటే ఎవరు అన్నారు నోట్ దిస్ పాయింట్ ఇది పట్టుకోండి ఇవి ఎన్ని ఇవి నాలుగేళ్ళు అంటారు నాలుగు ఏళ్ళు సరిగ్గా చూడండి మిస్టర్ ఏకాంతం గారు నాలుగు ఏళ్ళు ఈ సాక్ష్యం చల్లదు రానర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ మిస్టర్ ఏకాంతం గారు ప్రవేశపెట్టిన సాక్ష్యాధారాలతో నేరం రుజువు చేయలేకపోవడం వలన ఆ సాక్ష్యాలను కోర్టు వారు తొలగించడమైనది వాయిదా వేస్తున్నాను యువరానర్ ఈ కేసులో ఒక ముఖ్యమైన సాక్షిని ప్రాసిక్యూట్ చేయడానికి కోర్టు వారు అనుమతి కోరుతున్నాను పర్మిషన్ గ్రాంటెడ్ ఆ ముఖ్యమైన సాక్షి ఎవరో తెలుసా యువరానర్ మిస్టర్ ఏకాంతం నేను మిస్టర్ ఏకాంతమా బావా ఏకాంతం ఏంది బావా అబ్జెక్షన్ ఎవరు అన్నారు తనే కాకుండా కోర్టు వారిని కూడా తప్పుదారి పట్టిస్తున్నాడు అబ్జెక్షన్ ఓవర్ రోడ్ మిస్టర్ ఏకాంతం కోర్టు వారికి సహకరించండి ఏకాంతం గారు బోన్లోకి వెళ్ళేటప్పుడు కోర్టు తీసేయడం సాంప్రదాయం అబ్బో నీకు ఎంతలా తెలిసిపోయిందా ప్లీజ్ యోర్ ఆనర్ మరో ముఖ్యమైన సాక్షిని ప్రవేశపెట్టడానికి కోర్టు వారి అనుమతి కోరుతున్నాను పర్మిషన్ గ్రాంటెడ్ మిస్టర్ డిఫెన్స్ లాయర్ మీ వాదన మొదలు పెట్టండి థ్యాంక్ యూ సార్ లాయర్ గారు మీ పక్కన ఉన్న అతన్ని ఎప్పుడైనా చూసారా చూడలేదు పోనీ కలిసారా కలవలేదు ఏ సందర్భంలోనైనా ఇతను డబ్బులు ఇచ్చారా చూడలేదు కలవలేదు అంటే డబ్బులు ఇచ్చారా అని అడుగుతున్నాడు ఏంటి యువరానర్ ఓహో ఇతనికి మీకు ఎటువంటి సంబంధం లేదంటారు ఎటువంటి సంబంధం లేదు నోట్ దిస్ పాయింట్ యువర్ రానర్ ఈ వీడియో చూడండి ఎవరానా హలో సార్ ఎలా ఉన్నా గోకుల్ చాలా బాగున్నాను సార్ నువ్వు నా కాస్ట్యూమ్ ఇంకో మర్డర్ చేయాలి ఈ కాటా సింగ్ తెలుసు కదా ఆ స్థలం నాకు ఇవ్వను పమ్మన్నాడు అందుకనే వాడిని పంపించేయాల్సి వస్తుంది ఈ డబ్బులు ఈ హత్యలో నా ప్రమేయం ఉన్నట్టు అనుమానం కూడా రాకూడదు షూర్ సార్ పని అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేయి నీ మీద కేకేసి రాకుండా చూసుకునే బాధ్యత నాది ఆల్ ద బెస్ట్ అలాగే సార్ పక్క సాక్ష్యాధారాలు పరిశీలించిన తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూటర్ మిస్టర్ ఏకాంతం గోకుల్ ఈ ఇద్దరిని ఈ కేసులో దోషులుగా నిర్ధారించడమైనది రాకీ కళ్యాణ్ ఇద్దరిని నిర్దోషులుగా కోర్టు నమ్ముతూ వారిని విడుదల చేయవలసిందిగా పోలీసు వారిని ఆదేశించడమైనది ఈ హత్య చేసిన గోకుల్ను మరియు ఈ హత్య చేయించి కోర్టును తప్పుడు సాక్ష్యాలతో మభ్యపెట్టినందుకు గాను మిస్టర్ ఏకాంతవ్ని దోషులుగా నిర్ధారిస్తూ పద్నాలుగేళ్లు కఠిన కారాగార శిక్ష విధించడం అయినది ఈ కేసుని చాలా చాకచక్యంతో పరిష్కరించిన మిస్టర్ మార్తాండవ్ను కోర్టు వారు అభినందిస్తున్నారు అంత ఉంది కానీ ఏకాంతమే హత్య చేయించాడని ఎలా చూడమ్మా మీ దృష్టిలో లాయర్ అంటే నిర్దోషులను విడిపించటం కానీ నా దృష్టిలో నిర్దోషులను విడిపిస్తూ దోషులు కూడా శిక్ష పడాలి కోర్టులో మీరు నిర్దోషులుగా ప్రూవ్ అయ్యాక నేను రూమ్ వెళ్ళాను ఈ కేసులో దోషులను పట్టుకోవడం కోసం లాయర్ ఏకాంతం ఇంటికి హెల్ప్ కోసం వెళ్ళాను ఏంటి సార్ అంత ఆలోచిస్తున్నారు మనం మర్డర్ చేసిన వాడు కాటికెళ్ళాడు మర్డర్ లో ఇరుక్కున్న వాడు జైలుకెళ్ళారు ఆ నన్ను ఓడించి వాళ్ళ నిర్దోషాన్ని ప్రూవ్ చేశాడు వదిలేండి సార్ ఓడిపోయింది ఒక్కేసే కదా ఎందుకు కంగారు పడతారు నా కంగారంతా ఈవేళ ఓడిపోయిన బాధ కాదురా రేపు దొరికిపోతానేమో నేను భయం ఎన్నో తప్పులు చేశారు అప్పుడు లేని భయం ఇప్పుడు ఎందుకు సార్ ఆ మార్తాన్నంగాడు వట్టి ఫూల్ అనుకున్నాను కానీ వాడి చేతిలోనే ఫెయిల్ అవుతాను అనుకోలేదు వాడి వల్ల కేసు మళ్లీ రివ్యూబెన్ అవుద్ది పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారు చట్టం తన పని తల చేసుకుపోతుందని భయమా కాదు ఆ మార్తాన్నంగాడు మన పని పడతాడని భయం సార్ మీరు ఎంతో మందికి ఎన్నో స్కెచ్లు వేసేది సార్ అలాగే వీడు కూడా స్కెచ్ చేయండి ఓ పని అయిపోద్ది వీడిని ఎక్కడో చూసినట్టుంది ఎస్ఐ గారు కార్డ్రాంపిన దొరికాడు మిమ్మల్ని అర్జెంట్గా కలవాలి నేను చూసుకుంటా ఓకే సార్ నువ్వు ఆ ఏకాంతం చట్టం నుంచి తప్పించుకోగలరేమో గానీ ఈ మార్తాండం నుంచి తప్పించుకోలేరు ఆఫ్టర్ ఆల్ ఒక స్థలం కోసం కాటరాజును అన్యాయంగా చంపేశారు కదరా ఆ ఏకాంతమే హత్య చేయించి తనే కేసు వాదించి డబల్ రోల్ చాలా బాగా పండించాడు గేమ్ తను స్టార్ట్ చేశాడు గోల్ నేను వేస్తాను మీరు రూమ్ లో మాట్లాడుకున్నదంతా దీంట్లో వీడియో రూపంలో ఉంది ఇప్పటికైనా మించిపోయింది లేదు అప్రూవల్ గా మారితే కోర్టు శిక్ష తగ్గించే అవకాశం ఉంది ఏమంటావు అలాగే సార్ మీరు చెప్పినట్టుగానే నేను అప్రూవంగా మారిపోతాను నన్ను ఎలాగైనా సరే మీరే కాపాడాలి సార్ అది ఎస్ఐ గారు వీడు చెప్పిన సాక్ష్యంతో ఆ ఏకాంతం గాడికి మనం శిక్షపడేలా చేయలేము సార్ వాడిని అరెస్ట్ చేయాలంటే బలమైన ప్రూఫ్ కావాలి ఆ ప్రూఫ్ నా దగ్గర ఉంది సార్ ఎరా షూట్ చేసేవా షూట్ చేసేలా కానీ అవును ఎందుకు నీ ప్లాన్ ఏంట్రా హత్య చేసినట్టుకంటే చేయించినట్టుకే శిక్ష ఎక్కువ ఎప్పుడైనా మనందరికేమనుకో అయినా ఈ ఏకాంతానికి సింగ్ ని మర్డర్ చేయించాల్సిన అవసరం ఉంది లాయర్ ఏకాంతం మీకు పబ్లిక్ ప్రాసిక్యూటర్ నా ఇన్వెస్టిగేషన్ ఏంటి వాడే సార్ నాకు వార్నింగ్ ఇచ్చిందే మీ వాదన వేగంతో ఈరోజు అంతా తిల్లిపోవాలా ఆశపడుతున్నావా కేసును భూచక్రాల పరిగెట్టిస్తా జరుగు నువ్వు బాగా పెద్ద ముదురులా ఉన్నట్టున్నావా నువ్వు జాలి వెళ్ళాలి మరి చూడు నువ్వు నాళ్ళకి అర్థమైపోయిందిరా అందుకని కొత్త లాయర్ని తీసుకొచ్చారు ఇంక నువ్వు అన్నీ సర్దుకుని బయలుదేరు కేసు ఏంటో తెలుసా ఈ కేసుని కొత్త లాయర్ మిస్టర్ బేతాళం వాదించడానికి కోర్టు అనుమతించింది మిస్టర్ బేతాళం మీ వాదన మొదలు పెట్టండి నాకు ఈ అవకాశం ఇచ్చిన జడ్జి గారికి ధన్యవాదాలు నువ్వేం టెన్షన్ వాడుకో నేను చూసుకుంటా యువర్ ఆనర్ ఈ కేసులో నా క్లయింట్లు నిర్ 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 నిర్దోషులు ఫోర్త్ ఫోర్త్న కరెక్ట్ ఫోర్త్ సింగ్ అనే వ్యక్తిని బర్డర్ చేశారు యువరానర్ నా క్లయింట్స్ కి కి ఏ సంబంధం లేదు యువరానర్ ఈ కేసుకు సంబంధించి ప్రా ప్రాబ్లిక్ పాస్ ఈ పబ్లిక్ పాస్ ఉంటున్నారు సబ్మిట్ చేసిన సాక్షుల ఆధారంగా నా క్లైంట్ అని శిక్షించే అని ఈ కోర్టును బ్రా బ్రా రా ప్రతిల్లాడుకుంటున్నాను ఇవరా ఈ వాటర్ యో యో ఏందా వాదించడమా అంటే కోర్టుకు వచ్చినప్పుడల్లా నాకు నత్తి నత్తి ఎక్కువైంది